పూర్వం వారణాసి అటు పరిసర ప్రాంతాల్ని చంద్రకాంతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి యుద్ధాలంటే చాలా ఇష్టం. ఎప్పుడూ ఇతర రాజ్యాలపై యుద్ధం చేసి గెలిచి తన రాజ్యంలో కలుపుకునేవాడు. అలా అతని రాజ్యం దేశం నలుమూలలా విస్తరించింది. చంద్రకాంతుడు యుద్ధం పేరుతో ఎప్పుడూ రాజ్యం విడిచి ఉండడంతో తన రాజ్యంలోని ప్రజల బాగోగుల గురించి పట్టించుకునేవారే లేకపోయారు. దాంతో అవినీతి, అరాచకం పెరిగాయి. నేరాలు చేయడం విపరీతంగా పెరిగిపోయింది. రాజ్యం అంతా అల్లకల్లోలంగా తయారయ్యింది. ఈ విషయం తెలుసుకున్న చంద్రకాంతుడు మంత్రి సలహాతో యుద్ధం ఆపేసి రాజ్యంలోని పరిస్థితులను చక్కదిద్దాలని అనుకున్నాడు. తన రాజ్యంలోని పరిస్థితులు సరైన దారికి రావాలంటే ముందు అవినీతి, నేరాలు తగ్గాలి. అందుకోసం మారువేషంలో మంత్రితో కలిసి పక్కనున్న గ్రామానికి బయలుదేరారు. వెళ్ళగా వెళ్ళగా ఒక ఊరు చేరుకున్నారు. అప్పటికే రాత్రి అయ్యింది. అక్కడ ఉన్న పూటకోళ్ళవ్వ ఇంట్లో బస చేశారు. తెల్లవారుజామున పూటకోళ్ళవ్వ పెద్దగా ఏడుస్తున్నట్టు విని ఇద్దరూ నిద్రలేచారు. అయ్యో, నా సొమ్మంతా దొంగల పాలయ్యిందే అంటూ అవ్వ పెద్దగా ఏడుస్తూ ఉంది. అవ్వకు తోడుగా ఉంటున్న సూర్యుడు ఇంట్లో స్పృహ తప్పి పడి ఉన్నాడు. అవ్వ ఏడుపు విని ఆ వీధిలో వారందరూ ఆమె ఇంటి ముందు గుమిగూడారు. వారితో పాటు మహారాజు, మంత్రి కూడా ఏం జరిగిందో తెలుసుకోవడానికి అవ్వ దగ్గరకు వచ్చారు. అందరూ పక్కకు జరగండి, అసలేం జరిగిందో వివరంగా చెప్పవ్వా అంటూ దొంగతనం జరిగిన చోటుని గమనించసాగారు ఇద్దరు. ఇంతలో ఆ వీధి జనంలో ఒక అతను ఎవరు వీరు అని అడిగాడు. రాజు మారువేషంలో వచ్చిన విషయం తెలియకూడదు కనుక మంత్రి ఈ విధంగా అన్నాడు. వీరు గొప్ప న్యాయశాస్త్ర ప్రవీణులు. దొంగ ఎంత తెలివైన వాడైనా కానీ వాణ్ణి సాక్ష్యాలతో సహా పట్టుకోవడంలో నేర్పులు అని గొప్పగా చెప్పాడు. తర్వాత మహారాజు, మంత్రి కలిసి అవ్వ ఇంట్లో అణువణువు వెతకసాగారు. దొంగ ఎటువైపు నుండి వచ్చి ఉంటాడు, ఎలా వెళ్ళి ఉంటాడు, అసలు వచ్చింది ఒక్కడేనా లేక అతనితో మరెవరైనా ఉన్నారా అని అనేక విధాలుగా ఆలోచిస్తూ జాగ్రత్తగా వెతకసాగారు, ఏదైనా ఆధారం దొరుకుతుందేమోనని. కానీ ఎంత వెతికినా ఒక్క ఆధారం కూడా దొరకలేదు. ఇక సూర్యుడు స్పృహలోకి వస్తే తప్ప వారికి ఆధారం దొరకదని భావించి సూర్యుడిని స్పృహలోకి తీసుకురావడానికి ప్రయత్నించారు. ఇదిలా ఉండగా వీధిలో రంగడు అనే అతను అక్కడికి వచ్చాడు. రంగడు ఆ ఊళ్ళోనే కట్టెలు కొట్టుకుని బ్రతుకుతాడు. చాలా తెలివిగలవాడని అందరూ అనుకునేవారు. రంగడు అవ్వను ఓదార్చి జరిగిందేంటో తెలుసుకున్నాడు. రాజు మంత్రుల ప్రయత్నం ఫలించి సూర్యుడు స్పృహలోకి వచ్చాడు. సూర్యుడి నుదుటి నుండి రక్తం కారి గడ్డకట్టింది. అతనికి తగిలిన దెబ్బను చూసి అందరూ చలించిపోయారు.
మారువేషంలో ఉన్న మంత్రి ఆ గాయాన్ని నీటితో తుడిచి కట్టుకట్టాడు. సూర్యుడు కొద్దిగా కోలుకున్నాక అసలేం జరిగింది అని అడిగారు. సూర్యుడు ఇలా చెప్పాడు. ఎప్పటిలాగే రాత్రి అవ్వ పడుకున్న తర్వాత ఇల్లంతా ఒకసారి సరిచూసుకుని గడియ వేద్దామని తలుపు దగ్గరకు వచ్చాను. వాకిలి ముందు ఎవరో తిరుగుతున్నట్లు అనిపిస్తే బయటికి వెళ్ళి చూసొచ్చాను. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో లోపలికొచ్చి గడివేసి దీపం మార్పుదామని వెనదిరిగేలోపు ఎవరో వెనుక నుండి నా మీద దాడి చేశారు. వెంటనే స్పృహ తప్పి పడిపోయాను అని చెప్పి గట్టిగా ఏడ్చాడు. ఇది ఎవరో తెలిసిన వారి పనే అయ్యుంటుంది. ముందు నుండి దాడి చేస్తే సూర్యుడు వారిని చూసి గుర్తుపట్టేస్తాడేమోనని భయపడి వెనక నుండి దాడి చేశారు. దొంగ ఎంత తెలివైన వాడైనా ఏదో ఒక ఆధారం వదలకపోడు. అది చాలు వాణ్ణి పట్టుకోవడానికి. ముందు నీకు వైద్యం అవసరం అంటూ సూర్యుడిని లేవదీశాడు మారువేషంలో ఉన్న మంత్రి. రంగడు కూడా పైకి లేవదీయడానికి సాయం చేశాడు. వారిద్దరి సాయంతో లేచి నుంచున్న సూర్యుడి చెంపపై ఉన్న పళాన ఒక్కటి పీకాడు రంగడు. అది చూసి అక్కడున్న వారంతా ఆశ్చర్యపోయారు. తిన్నింటి వాసాలు లెక్క పెడతావా? దొంగిలించిన సొమ్ము ఎక్కడ దాచావో చెప్పు, లేకపోతే ప్రాణాలతో మిగలవు అని గట్టిగా అరిచాడు రంగడు. ఆ దెబ్బకు సూర్యుడు తను రాత్రి దొంగిలించిన సొమ్మును బయటకు తీశాడు. దీంతో అక్కడున్న వారంతా నోరెళ్లబెట్టారు. సూర్యుడే దొంగతనం చేశాడంటే నమ్మలేకపోయారు. సూర్యుడు తన తప్పును ఒప్పుకుని క్షమించమని అవ్వ కాళ్ల మీద పడ్డాడు. మారువేషంలో ఉన్న రాజు రంగడి దగ్గరకు వెళ్ళి, అసలు సూర్యుడే దొంగని నువ్వెలా కనుక్కున్నావు అని అడిగాడు, ఆశ్చర్యాన్ని లోలోపల దాచుకుంటూ. అప్పుడు రంగడు ఇలా చెప్పాడు. దొంగ వెనక నుండి దాడి చేశాడని సూర్యుడు చెప్పాడు. తల వెనక నుండి దాడి చేస్తే నుదుటి నుండి రక్తం ఎలా వస్తుంది? అంటే ఇక్కడికి ఇంకెవ్వరూ రాలేదు. వాడే దొంగతనం చేసి ఆ నేరం తెలియకుండా ఉండడం కోసం ఇలా దెబ్బ తగిలించుకుని అందరినీ నమ్మించాలని చూశాడు అని చెప్పాడు. మహారాజుతో సహా అక్కడున్న వారంతా రంగడి తెలివిని మెచ్చుకున్నారు. చంద్రకాంతుడు తన మారువేషం తీసి తానెవరో అందరికీ తెలిపి రంగణ్ణి ఆ ఊరికి న్యాయాధికారిగా నియమించాడు. ఆ రోజు నుండి ఆ గ్రామంలో నేరాలు క్రమేపీ తగ్గిపోయాయి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.